కన్నడ స్టార్ హీరో ఉపేంద్ర గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. విభిన్న కథాంశాలతో అటు హీరోగా ఇటు దర్శకుడిగా తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఇటీవలే ఆంధ్ర కింగ్ తాలూకా సినిమాతో తెలుగు ఆడియన్స్ ముందుకు వచ్చారు.
ఇదిలా ఉంటే గతంలో ఉపేంద్రతో ప్రేమంటూ వచ్చిన రూమర్స్ పై ఓ సీనియర్ హీరోయిన్ రియాక్ట్ అయింది. అలాగే తన కెరీర్ గురించి ఆసక్తికర విషయాలు పంచుకుంది. ఉపేంద్రతో ప్రేమాయణం ఇన్నాళ్లకు ఓపెన్ అయిన హీరోయిన్ ఏమన్నారంటే, సాధారణంగా సోషల్ మీడియాలో సినీ తారలకు సంబంధించిన ప్రతి విషయం వైరల్ అవుతుంటుంది. ఈ మధ్యకాలంలో హీరో హీరోయిన్స్ ప్రేమ, పెళ్లి విషయాలు ఎక్కువగా చక్కర్లు కొడుతున్నాయి. అయితే గతంలో ఓ హీరోయిన్ నటుడు ఉపేంద్రతో ప్రేమలో ఉందంటూ ప్రచారం జరిగింది. తాజాగా సదరు హీరోయిన్ ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఈ రూమర్స్ పై స్పందించారు. ఆమె మరెవరో కాదు, the evergreen beauty of Indian సినిమాగా పేరుగాంచిన నటి ప్రేమ. 1995లో తెలుగులో అడుగుపెట్టిన ప్రేమ 23 ఏళ్లుగా అభిమానులను అలరిస్తున్నారు. ఎటువంటి సినీ నేపథ్యం లేకుండా పరిశ్రమలోకి ప్రవేశించే తెలుగు, కన్నడ భాషలో స్టార్ హీరోయిన్ గా ఆమె గుర్తింపు పొందారు. తెలుగు భాష నేర్చుకోవడం తనకు ఎంతో కష్టంగా ఉండదని, దర్శకుడు కోడి రామకృష్ణ సహకారంతోనే తాను తెలుగులో డైలాగులు చెప్పడం నేర్చుకున్నానని ప్రేమ తెలిపారు. వెంకటేష్, మోహన్ బాబు, జగపతి బాబు వంటి అగ్రహీరోలతో కలిసి పనిచేయడం గొప్ప అనుభవమని గుర్తు చేసుకున్నారు. ఎవర్ గ్రీన్ బ్యూటీగా ప్రేక్షకుల మదిలో నిలిచిపోయిన హీరోయిన్ ప్రేమ ఓ ఇంటర్వ్యూలో తన సినీ జీవితంలోని అనేక ఆసక్తికర విషయాలను పంచుకున్నారు.